క్యారెట్ ఫ్రై ఇలా నువ్వుల కారం వేసుకొని చేసుకుంటే ఎంతో టేస్టీగా ఉంటుంది. స్టవ్ వెలిగించుకొని ప్యాన్ పెట్టుకోవాలి. ప్యాన్ వేడయ్యాక అందులో 2 టేబుల్ స్పూన్ ఆయిల్ వేసుకొని వేయాలి. ఆయిల్ వేడయ్యాక పోపు దినుసులు, ఎండుమిర్చి వేసుకోవాలి. నెక్స్ట్ ఆనియన్ వేయాలి. కరివేపాకు వేసుకోవాలి. ఇవన్నీ కాసేపు వేగనీయాలి. నెక్స్ట్ ఇందులోకి సన్నగా తరిగి పెట్టుకున్న క్యారెట్ ముక్కలను వేసుకోవాలి. క్యారెట్ ముక్కలు బాగా ఫ్రై అయ్యేదాకా ఫ్రై చేసుకోవాలి. ఇందులో సాల్ట్ వేసుకొని కలుపుకోవాలి. పసుపు, ఇలా సాల్ట్ పసుపు వేసుకొని బాగా కలుపుకోవాలి. బాగా మగ్గిన తర్వాత అందులో నువ్వుల కారం వేసుకొని ఫ్రై చేసుకోవాలి 5 మినిట్స్. నువ్వుల కారం వేసుకొని బాగా ఫ్రై అయిన తర్వాత ప్లేట్లోకి తీసుకొని సర్వ్ చేసుకుంటే క్యారెట్ ఫ్రై రెడీ అయిపోతుంది.